మన 11వ వార్డు ప్రజలకు సేవ చేయడానికి అభివృద్ధి ధ్యేయంగా.
తరములు మరవని సేవ చేసిండు, జనమే మనమని కలిసెను చూడు. జనం గుండెల్లో కొలువైనోడు, జాగృత పరిసే గొంతైనాడు. జనములో నిలిసిన ప్రస్థానం, ప్రజా సంక్షేమం తన ధ్యేయం. నీతో నీ అభివృద్ధి ఉందో.
దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోదీ ఆశయాల సాధన, స్థానిక ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ ఆశీర్వాదంతో దేశానికి పట్టుకొమ్మలు పట్టణాలు, పల్లెలు అనే నినాదంతో పట్టణాలను, పల్లెలను అభివృద్ధి చేసే పార్టీ బీజేపీ పార్టీ. కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ ఎంపీగా గెలిచిన తర్వాత గత 5 సంవత్సరాలను మరియు ఇప్పుడు రెండవసారి ఎంపీగా గెలిచిన తర్వాత హుస్నాబాద్ పట్టణానికి ఒక ప్రత్యేక అభివృద్ధి జరిగింది. ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన సౌకర్యాలు అందించడంలో కానీ, రోడ్ల నిర్మాణం కానీ, నేషనల్ హైవేలు కానీ, లేకపోతే ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా స్థానిక ఎంపీ బండి సంజయ్ కుమార్ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల కోసం నిరంతర పోరాటం చేస్తున్నాడు. అంతేకాకుండా గతంలో 5 సంవత్సరాలు ఇక్కడ కౌన్సిలర్ స్థానం, సిట్టింగ్ స్థానం, 11వ వార్డు కౌన్సిలర్గా దొడ్డు శ్రీనివాస్ ఇక్కడ 5 సంవత్సరాలు ఈ వార్డులో నీటి సమస్య కానీ, డ్రైనేజీల సమస్య కానీ, విద్యుదీకరణ సమస్యలు కానీ ఇవన్నింటినీ పరిష్కరించి ఈ వార్డుకు అభివృద్ధి అంటే ఏంటో చూపెట్టాడు. ఇప్పుడు రెండవ సాధారణ ఎన్నికల్లో భాగంగా 11వ వార్డు బీజేపీ బలపరిచిన బీజేపీ పార్టీ అభ్యర్థిగా తోట సమ్మయ్య గారు పోటీ చేస్తున్నారు. ఇప్పుడు వారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సమ్మయ్య గారు.
నమస్తే అన్న.
11వ వార్డు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ లక్ష్యం ఏంటి? మీ ఎజెండా ఏంటి? ఈ వార్డు ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తే ఇక్కడ వార్డు ప్రజలకు ఏ సంక్షేమ ఫలాలు అందించాలనుకుంటున్నారు?
మన ఎంపీ బండి సంజయ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో వార్డులో ఎలాంటి సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చిన ప్రజలకు అందుబాటులో ఉండి సంజయ్ గారికి విషయం చెప్పుకుంటూ అన్ని సమస్యలు తీరుస్తానని వాగ్దానం ఇస్తున్నా.
ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? మీరు గెలిచిన తర్వాత మొదటిసారిగా ఏ సమస్యను పరిష్కరిస్తారు?
ఇది ఇంతకుముందు సిట్టింగ్ స్థానం మా బీజేపీ సీనన్నది. సమస్యలు అనేది ఇప్పటి వరకు లేవు, ఉన్నాయన్నీ తీర్చిండు. ఇంకేమన్నా నుండి ప్రజలు తీసుకొచ్చినా కూడా సీనన్న నేను కలిసి అతి తొందరలో దీన్ని పరిష్కరిస్తామని కోరుకుంటున్నా ప్రజలకు. నరేంద్ర మోడీ గారి అభివృద్ధి సహకారంతో, కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారి సహకారంతో ఇప్పుడు మన హుస్నాబాద్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. ఉదాహరణకు Siddipet to Elkathurthi double road, 4 line road, ఇది మన సీసీ రోడ్లు ఇప్పుడు అయినాయి. మన బండి సంజయ్ గారి సొంత నిధులతో 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసిర్రు. అదేవిధంగా వారికి 10వ తరగతి విద్యార్థులకు ఫీజులు కట్టిర్రు. ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నా కూడా తీర్చిండు. దాన్ని సవ్యంగా తీరుస్తానని కోరుకుంటున్నా. నాకు ఒక అవకాశం ఇస్తే ఇంకా నేను సంజయ్ గారి దగ్గర పోయి పనులు చేస్తూ మీ ముందుకు అవకాశం ఇస్తా. మీ బిడ్డగా నేను అడుగుతున్నాను, మీరు నాకు సాయం చేయాల్సిందిగా కోరుచున్నాను. సేవ చేసే భాగ్యం నాకు కల్పించాలని కోరుచున్నాను.
గతంలో 5 సంవత్సరాలు కౌన్సిలర్గా పనిచేసిన తాజా మాజీ కౌన్సిలర్ దొడ్డు శ్రీనివాస్ గారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మీ ఎజెండా ఏంటి, మీ లక్ష్యాలు ఏంటి?
11వ వార్డు ప్రజలందరికీ కూడా నమస్కరిస్తూ, గత 5 సంవత్సరాల క్రితం 2020లో నాకు అవకాశం కల్పిస్తే ఈ వార్డులో మంచినీటి ఎద్దడి, తాగునీటి ఎద్దడి పరిస్థితులు ఉండే, అలాగే విద్యుదీకరణ సమస్యలు ఉండే, అలాగే రకరకాల పలు సమస్యల మీద గౌరవ పార్లమెంటు సభ్యులు అలాగే కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ వార్డులోని చాలా సమస్యలు సుమారు 100% ఈ వార్డులో సమస్యల పరిష్కారానికి మున్సిపల్ ద్వారా కానీ ఎంపీ ద్వారా కానీ పరిష్కరించడం జరిగింది. ఆ నేపథ్యంలోనే వారు ఇచ్చినటువంటి 5 లక్షల రూపాయల ఫండ్తో దొమ్మటి మల్లేశం గారి ఇంటి కాడ బోరేయడమే కానీ, అలాగే గ్రంథాలయం సంధిలో వాళ్ళకి నీటి సమస్య తీర్చడం కానీ, అలాగే నీళ్ళ వాడలో కూడా మనం నీటి సమస్య తీర్చడం, ఎంఈఓ ఆఫీస్ దగ్గర కూడా నీటి సమస్యను పరిష్కరించేందుకు ఈ వార్డులో 100% నీటి ఎద్దడి వార్డును నీటి ఎద్దడి లేకుండా తీర్చేందుకు ప్రయత్నించడం. అలాగే రాబో రోజులలో తప్పకుండా సమ్మయ్య గారిని గెలిపించండి. సమ్మయ్య గారిని గెలిపిస్తే సమ్మయ్య గారి వెంట నేనుండి ఈ వార్డును అన్ని రంగాలలో ఇప్పటికీ హుస్నాబాద్లో మోడల్ వార్డుగా 11వ వార్డు ఉంది. అలా మరింత రాబోయే రోజులలో ఈ వార్డులో ఉన్నటువంటి విద్యుదీకరణ సమస్యలే కాకుండా ప్రతి సమస్యను పరిష్కరించేందుకు భారతీయ జనతా పార్టీ కృషి చేసింది. అలాగే రాబో రోజుల్లో కూడా గౌరవ పార్లమెంటు సభ్యుల సహకారంతో ఈ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఈ వార్డును హుస్నాబాద్ పట్టణంలో మోడల్ వార్డుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తాం మేము మా భారతీయ జనతా పార్టీ పక్షాన.
సీనియర్ నాయకుడు, అసెంబ్లీ కో కన్వీనర్ వేణుగోపాల్ గారిని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
బీజేపీకే ఎందుకు ఓటు వేయాలి? మీ పార్టీ ప్రధాన ఉద్దేశం ఏంటి ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ముందుగా 11వ వార్డు ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు అందరికీ నా నమస్కారాలు. బీజేపీ పార్టీ అంటే అభివృద్ధి. దేశం ఎలా ఉందో మోడల్ ఇవాళ ఈరోజు ప్రపంచ దేశాలు కూడా మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నాయి, తనకే జయ అంటున్నారు. ఇక్కడ కూడా సంజయ్ అన్న కేంద్ర మంత్రి వారు ఉన్నారు కాబట్టి ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి తీర్చిదిద్దాడు. పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఎవరు పట్టించుకోలేదు, స్థానిక మంత్రి ఉన్నా కూడా పట్టించుకోలేదు. సంజయ్ అన్న సొంత నిధులు పెట్టి అన్ని మిషనరీ కూడా తెప్పించి ప్రజల కోసం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో పలు కార్యక్రమాలు చేసి అమృత్ పథకం కింద కొన్ని లక్షల కోట్లు తీసుకొస్తున్నారు సంజయ్ అన్న. ప్రత్యేకంగా హుస్నాబాద్ కూడా పెట్టి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేస్తారని కోరుతున్నాను.
అమృతపట్నంగా మారింది.
అమృత్ పట్టణం కూడా మారింది. అలాగే కొన్ని లక్షల కోట్లు నిధులు వస్తున్నాయి. అందరికి కూడా అభివృద్ధి చేస్తాము. అన్ని వార్డులు కూడా అభివృద్ధి జరుగుతాయి. అందుకే BJPకి ఓటేయాలని కోరుతున్నాను, అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు. తోట సమ్మయ్య గారిని బలపరిచిన బీజేపీ అభ్యర్థి కమలం పువ్వు గుర్తుకే మన ఓటు.
ముందు అభ్యర్థితో మాట్లాడించాం, తాజా మాజీ కౌన్సిలర్తో మాట్లాడించాం, బీజేపీ సీనియర్ నాయకులతో కూడా మాట్లాడించాం. ఇప్పుడు కొత్తగా ఓటు వచ్చిన యువతతో మాట్లాడిద్దాం, వారి మనసులో ఏముందో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. మా పేరు వాణిశ్రీ.
మీది ఏ వార్డు?
11వ వార్డు అండి.
ఇప్పుడు కాంగ్రెస్ పోటీ చేస్తుంది మున్సిపల్ ఎలక్షన్లో, బీజేపీ పోటీ చేస్తుంది, బీఆర్ఎస్ పోటీ చేస్తుంది, ఇతరులు చాలామంది పోటీ చేస్తున్నారు.
ఓకే.
మీ ఓటు కొత్తగా ఓటు వచ్చింది మీకు, మరి మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఓకే. బీజేపీకి.
బీజేపీకే ఓటు ఎందుకు వేస్తారు?
ఎందుకంటే మా వార్డు 11వ వార్డుకి మా అభివృద్ధి చాలా బాగుందండి. ఫస్ట్ నుంచి వెళ్ళి మా పాత కౌన్సిలర్ నుంచి వెళ్ళి మా రోడ్లైనా మాకు చిన్న సమస్య వచ్చినా పోయి ఆయనకు చెప్పడం ద్వారా ఆయన వచ్చి మా దగ్గరికి వచ్చి ఇలా కాదు ఇలా అని చెప్పి ఇది సరి చేసి వెళుతున్నాడండి. ఏ సమస్య వచ్చినా ఒక్కసారి వెళ్ళి కలిస్తేనే వచ్చి మా దగ్గరికి ప్రతి ఒక్కటి చేస్తున్నాడు. కాబట్టి మా ఉద్దేశంతో మా మనస్ఫూర్తిగా బీజేపీకి వేయాలనుకుంటున్నాం.
ముందు యువతతో మాట్లాడించాం, ఇప్పుడు ఒక పెద్ద ఆవిడతో వారి అభిప్రాయం ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే.
నమస్తే సార్.
ఇది హుస్నాబాద్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇప్పుడు మీది ఏ వార్డు?
11 వార్డు.
11వ వార్డు. ఇక్కడ కాంగ్రెస్ పోటీ చేస్తుంది, టీఆర్ఎస్ పోటీ చేస్తుంది, బీజేపీ పోటీ చేస్తుంది. మరి మీరు ఓటు ఎవరికి వేస్తారు?
మేము బీజేపీకి వేస్తాం.
బీజేపీకి ఎందుకు ఓటు వేస్తావు?
మాకు మంచిగా పనులు చేసిండ్రు కాబట్టి వేస్తాం.
మీ ఇంతకుముందు ఎవరు పనిచేసిరు ఇక్కడ?
దొడ్డు శీను.
దొడిసిన పనిచేసిండు. మరి ఇప్పుడు ఎవరు నిలబడతారు?
తోట సమ్మయ్య.
తోట సమ్మయ్యకి ఓటేస్తావా? మరి ఎందుకు ఎత్తావు తోట సమ్మయ్యకి ఓటు?
ఆయనకే వేస్తాం. మాకు మోడీ పైసలు ఇట్లా 20 గుంటలున్నా 10 గుంటలున్నా వేస్తాడు కాబట్టి మా అభిమానంతో మేము వేస్తాను ఆయన ఓటు.
మరి ఇంతకుముందు ఉన్న కౌన్సిలర్ మీకు అందుబాటులో ఉన్నాడు?
ఉన్నారా అంటే ఆయన దొడ్డు శీను ఉన్నాడు, చెప్తున్నాం కదా.
ఎప్పుడైనా సమస్య ఉంటే వచ్చి చేసేదా, పరిష్కారం చేసేదా?
చెప్తా చేసేది.
మరి మొత్తానికైతే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
BJPకి వేస్తాం.
ముసలావిడ పెద్దావిడ మాటల్లో విన్నాం, యువత మాటల్లో విన్నాం, అభ్యర్థి మాటల్లో విన్నాం, దాదాపు వాడలో అందరి మాటల్లో విన్నాం. గతంలో 5 సంవత్సరాలు కౌన్సిలర్గా పనిచేసిన దొడ్డు శ్రీనివాస్ ఈ ప్రాంత ఈ వార్డు ప్రజల ఇంటిలో నిత్యం ఉంటూ వారి కన్న కొడుకులా ఉంటూ సేవలు అందించాడు. ఏ సమస్య వచ్చినా తన ఇంటి బిడ్డగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా అనునిత్యం వారి వెంట ఉంటూ వారి సమస్యలు పరిష్కరించాడు. కాబట్టి ఈసారి వారి సంబంధించిన బీజేపీ పార్టీకే ఓటు వేసి తోట సమ్మయ్య గారిని 11వ వార్డు కౌన్సిలర్గా గెలిపిస్తామని, మరియు అంతేకాకుండా బండి సంజయ్ గారు ఇక్కడ చేసిన అభివృద్ధి, నరేంద్ర మోదీ భారతదేశంలో అన్ని రకాల అభివృద్ధి చేసి చూపెడుతున్నాడు. మన 2000 కిసాన్ పథకం కింద 2000 రూపాయలు ఇవ్వడం కానివ్వండి, మిగతా రకాల అనేక సంక్షేమ పథకాలు, నేషనల్ హైవే, ఇంకా సైడ్ డ్రమ్స్ కానివ్వండి, ఇలాంటి సంక్షేమ పథకాలు చేస్తున్నాడు. కాబట్టి మంత్రి బండి సంజయ్ కుమార్ గారు కూడా ఇక్కడ అభివృద్ధి చేసి చూపేస్తారు. కాబట్టి మరి తోట సమ్మయ్య గారిని 11వ వార్డు కౌన్సిలర్గా గెలిపిస్తే మంత్రి గారికి కూడా ఒక బూస్టింగ్ వస్తుంది. కాబట్టి ఇంకా సంక్షేమ పథకాలు తీసుకువస్తాడని నమ్మకం ప్రజల్లో విశ్వాసంగా ఉంది. 11వ వార్డు కౌన్సిలర్గా తోట సమ్మయ్య గారు గెలవాలని ప్రజల్లో ఉంది. మనం కూడా ఆశిద్దాం, తోట సమ్మయ్య గారు 11వ వార్డు కౌన్సిలర్గా విజయ దుందుబి మోగించాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం.